డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Y T M Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు, fifth January two thousand twenty six. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటి అనేది మనం వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మన టీం మెంబర్స్ అందరూ నేను చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, అది మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్తో పాటుగా కోళ్ళకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే దాని తర్వాత మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు కోడిని వదిలే దిక్కు గురించి చూసుకుందాం. కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఒకటి వచ్చేసి పుష్యమి నక్షత్రం, సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా ఈ పుష్యమి నక్షత్రమే జరుగుతుంది. ఎవరైనా సరే పుష్యమి నక్షత్రం ప్రకారమే దెబ్బలాట పెట్టుకోవాలా, ఈరోజు నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకోవాలంటే. ఇక ఈ పుష్యమి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ కాక అనేది కోడి మీద పింగళ మీద గెలుస్తుంది, పచ్చ కాక అనేది నల్ల కాకి మీద గెలుస్తుంది, పింగళి అనేది నెమల మీద డేగ మీద గెలుస్తుంది, కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది పుష్యమి నక్షత్రం. ఇక పుష్యమి నక్షత్రం తరువాత అంటే సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల తరువాత ఇక ఈరోజు మొత్తం ప్లస్ నైట్ మొత్తం కూడా అశ్లేష నక్షత్రం జరుగుతుంది. ఇక ఈ అశ్లేష నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు ఇక్కడ పచ్చ కాక అనేది డేగ మీద గెలుస్తుంది, నెమలి అనేది నెమలి కూడా డేగ మీద గెలుస్తుంది, పింగళి అనేది తొమ్మిది వన్నె కాకి మీద గెలుస్తుంది, కాక అనేది పిచ్చుకవన్నె కోడి మీద, నల్లబోర ఎర్రబోర కోడుల మీద కాక అనేది విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది అశ్లేష నక్షత్రం. ఈ అశ్లేష నక్షత్రం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల తరువాత స్టార్ట్ అవుతుంది. ఇక ఈరోజు సాయంత్రం మిగిలి ఉన్న సాయంత్రం ప్లస్ నైట్ మొత్తం కూడా ఇదే నక్షత్రం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక సంక్రాంతి సంక్రాంతి కలర్ అప్డేట్ విషయానికి వస్తే నేను సంక్రాంతి కలర్ అప్డేట్ అనేది పేమెంట్ చేసిన వాళ్ళందరికీ ఆల్రెడీ నేను వాట్సాప్లో సపరేట్గా వాళ్ళ వరకు పంపిస్తున్నాను. సంక్రాంతి కలర్ అప్డేట్ ఎలా ఉండిద్దంటే మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, ఫోటోలతో సహా నీట్గా ప్రతి ఒక్క చిన్న విషయం ఏక ఎలా ఉండాలి, కుసి ఎలా ఉండాలి మొత్తం క్లియర్గా వివరించాను అనమాట. ఫోటోలు అనేవి చూడగానే మీకు అర్థమైపోద్ది ఏ కోడిని ఏ రంగు మీద పెట్టుకోవాలా ఏంటి, మన కోడి ఏ రంగు, మీకు ఎవరు చెప్పక్కర్లేదు, మీరు ఎవరిని అడగక్కర్లేదు.
కంపల్సరీ చూడంగానే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మీకు అర్థం కాలేదు అంటే మీ దగ్గర ఎవరైతే పేమెంట్ చేస్తారో నేను వాళ్ళకి మ్యాక్సిమం ఎట్టి పరిస్థితుల్లో ఆన్సర్ అనేది ఇస్తాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకుని రిప్లై ఇవ్వలేదు అంటే అది చాలా చాలా చండాలంగా ఉంటుంది. కనుక పేమెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కంపల్సరీ నేను వాళ్ళ యొక్క కోళ్ళు నాకు ఆల్రెడీ పెడుతున్నారు, నేను మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తున్నాను. ఏ కోడ్ని ఏ టైంలో వేసుకోవాలి, ఏ రంగుల మీద వేసుకోవాలి అనే ప్రతి ఒక్క చిన్న విషయం కూడా పేమెంట్ చేసిన వాళ్ళందరికీ వివరిస్తున్నాను. పేమెంట్ చేసిన వాళ్ళకి పేమెంట్ చేయని వాళ్ళకి అదేనమాట. ఇప్పుడు పేమెంట్ చేసిన వీడియోలు ఒక రకంగా ఉంటాయి, పేమెంట్ చేయకపోతే వీడియోలు ఒక రకంగా ఉంటాయి. పేమెంట్ వీడియోలు అనేవి ఎలా ఉండాలి అనేది మీకు చూస్తే అర్థమైపోద్ది, అలా ఉంటాయి అన్నమాట. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన రెండు నిమిషాలకి నేను మీ అందరికీ కలర్ అప్డేట్ అనేది పంపించేస్తాను. పేమెంట్ చేయాల్సిన నెంబర్లు అయితే మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ నెంబర్ రెండు నెంబర్లు అయితే మన పర్సనల్ నెంబరు, తర్వాత ఏంటంటే కొంచెం పేమెంట్ లిమిట్లు అనేవి అయిపోతున్నాయి కాబట్టి ఈ నాలుగు నెంబర్లు ఇచ్చాను అనమాట. కాబట్టి పేమెంట్ చేయాలనుకున్న వాళ్ళు పేమెంట్ లిమిట్లు అయిపోతున్నాయి కాబట్టి మళ్ళీ సంక్రాంతి రోజు ఆ రెండో రోజు మూడో రోజు చేసి కష్టపడకుండా ముందు నుంచి తీర్చుకుని కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది అది నా ఉద్దేశం. ఈ విధంగా ఉంటుంది Sankranti colour update. Okay friends, ఇక దాని తర్వాత మనం చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళబోయే ముందు మన టీం మెంబర్స్ అందరి నుంచి నేను రిక్వెస్ట్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి ఇంకేదైనా అనుకోండి, కలర్ ఐడెంటిఫికేషన్లో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ చేయొద్దు. కలర్ ఐడెంటిఫికేషన్లో మిస్టేక్ చేశారు అంటే ఓడిపోతారు, అందులో డౌట్ లేదు. ఇది నా వైపు నుంచి రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే ఒక ఆర్డర్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, కలర్ ఐడెంటిఫికేషన్ అనేది అంత అంత ఇంపార్టెంట్ అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, దాన్ని మైండ్లో పెట్టుకునే దెబ్బలాటలో మనం దిగాల. ఇక దాని తర్వాత మనం టాపిక్లకి ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు, ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై మధ్యకాలం ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం రంగు ఇక్కడ గోధుమ రంగు పింగళాలు. గోధుమ రంగు పింగళాలకి బాగా బొంగ కుసి తోకలో మొత్తం తెలుపు పాల తెలుపు వేసుకుని ఉండాలన్నమాట. అలాంటి గోధుమ రంగు పింగళాలకి ఈ టైమింగ్స్లో అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉంటుంది. వాటిని మాత్రం మనం అక్కడ ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగు వచ్చేటప్పటికి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు వచ్చేటప్పటికి ఇక్కడ కోడి మైలాలు, కోడి పింగళాలు, పాల అబ్బరాసులు, కోడి కాకులు, నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, బాగా కోడి చూపు గల డేగలు, బాగా కోడి చూపు గల రసంగులు, అలాగే చింతపిక్కల డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటిది, పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలా. ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకుంటేనే మనకి ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుందన్నమాట.
చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ ఎర్ర నెమళ్ళు, నెమలి డేగలు, శుద్ధ డేగలు, నెమలి అబ్బరాసులు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర అబ్బరాసులు, కాకి నెమళ్ళు, కాకిడేగ పర్లాలు, అన్ని రకాల పర్లాలు కూడా ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నెమల డేగలను, ఎర్ర నెమలను, నెమల చూపు, నెమల డేగలు అనేవి ఈ టైమింగ్స్లో అస్సలు ఉపయోగించవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఉదయం ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ పచ్చకాకి డేగలు లేదంటే గట్టి కాకి డేగలు. ఇక్కడ పచ్చకాకి డేగలకి గట్టి కాకి డేగలకి బాగా పసిమేసుకుని ఉండాలి, బాగా పసిమి ఉండాలా. దాంతోపాటు ఎక్కడ కోడి చూపు ఉండకూడదు. దాంతోపాటు కళ్ళు కాళ్ళు నలుపు ఉంటే ఇంకా చాలా మంచిది అనమాట. కళ్ళు కాళ్ళు నలుపు లేకపోయినా కూడా కోడి చూపు మాత్రం ఉండకూడదు, ఇది పక్కా గుర్తుపెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు. చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ పచ్చకాకులు, గట్టి కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, పసిమి లేని సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, అలాగే బాగా పసిమి గల కాకులు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు. ఓన్లీ ఈ రంగులు ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమలి కక్కెరలు, కోడి తెల్ల మైలాలు, కోడి మైలాలు, బాగా కోడి చూపు గల రసంగులు, బాగా కోడి చూపు గల మైలాలు, ఇలాగా అన్ని రకాల కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, తెల్ల కక్కెరలు, ఈ టైపులో కోడి చూపు అనేది మ్యాక్సిమం టైమ్స్లో లాస్ ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రంగులన్నిటి కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ పిచ్చికవన్య గౌన్ నెమళ్ళు, ఎక్కడ కోడి చూపు ఉండకూడదు. పిచ్చికవన్య గౌన్ నెమళ్ళకి మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే వాటికి ఎక్కడ కోడి చూపు ఉండకూడదు. బాగా ఎర్ర పసిమి వేసుకుని ఉండాలా. బొంగ అనేది కొంచెం మసలున్నా పర్లేదు, అంతే తప్ప తెలుపు అనేది ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఆ విధమైన పిచ్చుకవన్నీ గౌన్ నెమలను కనుక ముసుగు పెట్టుకుంటే కంపల్సరీ గెలుస్తాం. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచేటప్పటికి ఎర్ర పసిమి గల నెమల పింగళాలు, నెమల పింగళాలు, శుద్ధ డేగలు, నెమలి డేగలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బరాసులు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటిది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, గట్టి కాకులు, పచ్చకాకి డేగలు, కోడి కాకులు, కోడి మైలాలు, బాగా కోడి చూపు గల రసంగులు, బాగా కోడి చూపు గల మైలాలు, ఇలాంటివి అనమాట. అన్ని రకాల నల్లకట్ట రసంగులు, వాటితో పాటు మైలాలు, కోడి మైలాలు అనేవి మ్యాక్సిమం ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో మనం కుసి మసర కుసి ఉండాలా. మసర కుసి అంటే తెలుసు, నేను వీడియోలో కూడా చేశాను, సిమెంట్ కలర్లో ఉంటుందన్నమాట. అలాంటి పిచ్చుకొని గౌన్ నెమలు మాత్రం పెట్టుకోండి. ఇక వాటి తర్వాత నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు. మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నప్పటికీ బాగా కోడి చూపు గల డేగలు, కోడి చూపు గల డేగలు లేదంటే కోడి చూపు గల రసంగులు, బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు ఉన్నటువంటి కోడి డేగలు కానీ లేదంటే కోడి రసంగులు కానీ ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు. అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచినప్పటికీ కోడి చూపు గల మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర మైలాలు, కోడి నెమళ్ళు, కోడి మైలాలు, గేరువాలు, తెల్ల నెమళ్ళు, అలాగే కోడి చూపు ఎర్ర నెమళ్ళు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులకి గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి సేతువాలు, సేతువాలకి కళ్ళు కాళ్ళు నలుపుని అంటే అసలు ఈ టైమ్స్లో ఉపయోగించొద్దు, డ్యామ్ షూర్గా ఓడిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, దాని తర్వాత కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు కూడా ఉపయోగించొద్దు. పశ్చిమ గల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, పచ్చ కాకులు, గట్టి కాకులు, నల్లకట్టు అబ్రాసులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితులు ఈ రంగులను ఉపయోగించొద్దు. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ కాకి నెమల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలంటే కాకి నెమలను మాత్రమే పెట్టుకోవాలా. కాకి నెమళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో తోకలో కానీ చిట్రెక్కల్లో కానీ తెలుపేక అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండాలా. అలా ఉంటేనే మ్యాక్సిమం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇన్ కేస్ సేమ్ రంగులు కాకి నెమలకి కాకి నెమలకు బండి అనుకోండి, తోకలో తెలుపున్న కాకి నెమలు గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి తోకలో తెలుపున్న కాకి నెమలని ముసుగు పెట్టుకోండి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచేటప్పటికి తొమ్మిది వన్నె కాకులు, శుద్ధ నెమళ్ళు, కోడి కాకులు, కోడి కాకి డేగలు, గట్టి కాకులు, నల్లకట్టు రసంగులు, కోడి నల్ల మైలాలు, నల్లకట్టు నెమలి అబ్రాసులు, కోడి నెమలి కక్కెరలు, ఈ రంగులు అన్నమాట. ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే చూడండి ఇక్కడ పక్కన ఓడిపోయే రంగులు చూడండి, ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగులు వచ్చేటప్పటికి చింత పిక్కల డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు, కోడి పింగళాలు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, పశ్చిమగల సేతువాలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఈ టైమ్స్లో ఓడిపోతాయి. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైటు, రాత్రి విషయానికి వస్తే నైటు ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు, ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య కాలంలో ఏంటంటే ఇది కన్ఫ్యూజన్ అనమాట. అందరూ చాలామంది అడుగుతున్నారు ఈ గంటలో ఏమైందంటే టైము చేంజింగ్ మూమెంట్ అనమాట. కొంచెం సాయంత్రం వేళల్లో కొట్టచ్చు, లేదంటే అడ్వాన్స్గా అప్పుడు ఏడింటి కాడి నుంచి ఎనిమిదింటిలోపు కూడా కొట్టచ్చు, ఇలా ఉంటుంది అనమాట. కాబట్టి ఆ గంట అనేది స్కిప్ చేస్తున్నాం అనమాట మనం. ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కోడి మైలాలు. ఇక కోడి మైలాల తర్వాత చూపులు గెలిచినప్పటికీ కోడి పింగళాలు, బూడిద రంగు మైలాలు, పాల బ్రాసులు, కోడి కాకులు, నల్లకట్ట రసంగులు, నల్లబొట్ల సేతువాలు, ఇలాంటి రంగులన్నీ కూడా చూపులు గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగులు పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి శుద్ధ డేగలు, గట్టి కాకి డేగలు, ఎర్ర అబ్రాసులు, నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఈ ఎర్ర నెమళ్ళు, నెమల డేగలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైటు రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచేటప్పటికి ఇక్కడ శుద్ధమైన కాకిడేగలు అనమాట. ఇక్కడ కాకిడేగలు వెరీ అంటే చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి శుద్ధమైన కాకిడేగలు. ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పటికి గట్టి కాకులు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు, ఎరుపుకు మించిన డేగలు, ఎరుపుకు మించిన కాకిడేగలు, ఇలాంటివి అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులో కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగులు పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నెమల కక్కెరలు, తెల్ల కక్కెరలు, తెల్ల నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, గౌన్ నెమళ్ళు, నెమల పింగళాలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోతాయి. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు, రాత్రిపూట రాత్రిపూట ఒకటి పది వరకు, పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచినప్పటికి ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలు. ఇక్కడ నెమల పింగళాలు, ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచినప్పటికి పిసికిబోర నెమళ్ళు, నెమల పింగళాలు, గౌడ్ నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, డేగ పింగళాలు, శుద్ధ డేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నల్లకట్టు రసంగులు, కోడి కాకి డేగలు, గట్టి కాకులు, కోడి కాకులు, నల్ల మైలాలు, కోడి మైలాలు, గట్టి కాకి డేగలు, ఈ రంగులు అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది ఈరోజు మన కలర్ అప్డేట్. కాబట్టి మన కలర్ అప్డేట్ అనేది మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోస్ని కంపల్సరీ మ్యాక్సిమం అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. నా వైపు నుంచి మీ అందరినీ కోరే ఒకే ఒక్క రిక్వెస్ట్ అనమాట ఇది. దాంతోపాటు మ్యాక్సిమం ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే మన ప్రతి ఒక్క వీడియో కూడా మీ నోటిఫికేషన్.